హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ సువర్ణ. మీరందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి మనసారా కోరుకుంటున్నాను. ప్లేట్లో అన్నం వేసి కూర వడ్డిస్తుంటే మా అబ్బాయి చూడండి వద్దు వద్దు అంటూ వెళ్ళిపోతున్నాడు. వాడికంట బీరకాయ, ఎండ్రాయిలు, కోడిగుడ్లు అస్సలు నచ్చదంట. ఎందుకు ఇలా వండుతున్నావమ్మా, వేరువేరుగా సపరేట్గా వండొచ్చు కదా అని మూడు కలిపే వండాలా అని అంటున్నాడండి. ఒక ముద్ద పెట్టుకుని చూడు, ఒక ముద్ద పెట్టుకుని చూడు అని అంటున్నాను. నేనేమో వద్దొద్దు అంటున్నాడు. ఉత్తి బీరకాయ వండితేనేమో తినరు, గుడ్లు వండితే మామూలుగా తినేస్తారు, కానీ బీరకాయ తినరు. మరి బీరకాయ నేనేం చేసుకోను మరి అలాంటప్పుడు? అందుకని రెండు కలిపి కర్రీ చేశానండి. అయినా బాగుంటుంది కదా బీరకాయ ఎండ్రాయిలు కోడిగుడ్లు, అబ్బా చాలా సూపర్గా ఉంటుంది. వాడికి తెలియదు, హాస్టల్లో ఉంటాడు కదా, మరి హాస్టల్ ఇటువంటివి ఉండవు కదా. ఇది ఏదో వెరైటీ కూర అనుకొని నాకొద్దు నాకొద్దు అని పెట్టాడనమాట. ఒక ముద్ద పెట్టిన తర్వాత ఇంకా పెట్టు పెట్టు అంటూనే ఉన్నాడు అన్నమాట. మీరైతే నేను కర్రీ కోసం ఏమేమి తీసుకుంటున్నానో, ఎలా చేసుకుంటున్నానో మీరైతే చూడండి. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ ఒక్క కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు కూడా ఎలా వండితే ఇష్టమా కాదా కామెంట్ చేయండి. బీరకాయలు చూసారా ఎంత పొడుగున్నాయో, చాలా బాగున్నాయండి బీరకాయలు అయితే. నేను అనుకున్నాను ఎంత లావుగా ఎంత పొడుగ్గా ఉన్నాయి కదా, ఏ ముదురుగా ఉంటాయో ఏంటో అనుకున్నాను, కానీ చాలా లేతగా అయితే ఉన్నాయి. నేనైతే 4-5 ఉల్లిపాయలు తీసుకున్నాను, 2 టమాటాలు తీసుకున్నాను, అలాగే పెద్ద పెద్దవి 2 బీరకాయలు, ఒక కప్పులో ఎండ్రాయిలు తీసుకున్నానండి. 5 గుడ్లు అయితే ఉడకపెట్టుకుని ఒలుచుకొని పక్కన పెట్టుకుని రెడీగా పెట్టుకున్నాను.
ఇక్కడైతే మొత్తం అన్నీ క్లీన్
చేసుకొని కట్ చేసుకుని పెట్టుకుంటున్నాను. పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, టమాటాలు అన్నీ క్లీన్గా కట్ చేసుకొని పెట్టుకుంటున్నానండి. బీరకాయ తొక్కు తీయడానికైతే చాలా కష్టపడ్డాను నేను. పీల్ చేసి దాంతో రాదు, చాకుతో అయితే లోపలికి వెళ్ళిపోతుంది. చాలా లేతగా ఉన్నాయండి కాయలు, చూడటానికి అలా ఉన్నాయి కానీ చాలా లేతగా ఉన్నాయి. చాలాసేపు పట్టింది ఆ తొక్కు తీయడానికి నాకు. మొత్తానికైతే తీసేసి మొత్తం అన్నీ కట్ చేసేసుకున్నాను. ఇప్పుడైతే స్టవ్ పైన ప్యాన్ పెట్టుకున్నానండి. ఆయిల్ వేసుకొని గుడ్లు అయితే మనం ఫ్రై చేసుకోవాలి కదా. గుడ్లు ఫ్రై చేసుకోవడానికి ఏం వేసుకోవాలి? కాస్త ఉప్పు, కాస్త పసుపు వేసుకుంటే సరిపోతుంది కదండి. అవి వేసుకొని ఎగ్స్ అన్నీ వేసుకొని బాగా ఫ్రై అయితే చేసుకుంటున్నాను. బీరకాయ కూర చాలామందికి నచ్చదు కదండి. చాలామందికి అయితే బాల్యంతరాలుగా ఉన్నప్పుడు బీరకాయ కూర, పచ్చిమ కూర తిని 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 తర్వాత బీరకాయ కూర తినాలంటేనే చాలా విసుగైతే పుడుతుంది. దాని మీద అంత ఇష్టం ఉండదు, చాలామంది అసలు ఇష్టపడరు. నేను కూడా అంతే. నేనైతే ఎక్కువగా బీరకాయ తిన్నానండి, దానివల్ల బీరకాయ పైన అంత ఇష్టమే ఉండదు నాకు.
గుడ్లు అయితే బాగా ఫ్రై అయిపోయినాయండి. వాటిని పక్కకు తీసేసుకున్నాను. ఇప్పుడు ఇందులోనే ఎండ్రాయిలు కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఎండ్రాయిలు వేగుతుంటే వస్తుందండి వాసన, అబ్బా మంచి వాసన భలేగా వస్తుంది. చాలా టెంప్టింగ్గా ఉంటుంది ఆ వాసన అయితేను. రొయ్యలన్నీ కూడా ఫ్రై చేసుకొని జాగ్రత్తగా వాటిని కూడా మనం తీసేసుకోవాలండి. తీసేసుకున్న తర్వాత అప్పుడు అదే ఆయిల్లో మిగతావి కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకోవాలి, కొంచెం పసుపు వేసుకోవాలి. అప్పుడు ఆటోమేటిక్గా వాటిలో ఉన్న తేమ బయటకు వచ్చి ఉల్లిపాయ తొందరగా వేగిపోతుంది అన్నమాట. ఆల్రెడీ గుడ్లు వేపేటప్పుడు కొంచెం వేసాం కదండి, అందుకని నేను కొద్ది కొద్దిగానే వేసుకుంటున్నాను. ఉల్లిపాయలు కూడా బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఉల్లిపాయ ఫ్రై అయిపోయిన తర్వాత బీరకాయ ముక్కలను కూడా వేసేసుకోవాలి. బీరకాయ ముక్కలు కూడా త్వరగానే మగ్గిపోయాయండి, ఎందుకంటే లేతగా ఉన్నాయి కదా. సో త్వరగానే మగ్గిపోయాయి. కొంచెం పెద్ద ముక్కలు కోసుకున్నాను, అంటే బాగా పెద్దవి కాదు, కొంచెం ఒక మీడియం సైజ్ ముక్కల్లా కోసుకున్నాను. ఇవి కూడా మంచిగా ఒకసారి కలబెట్టేసుకొని అయితే మనం మూత పెట్టుకుంటే ఆటోమేటిక్గా బీరకాయలు అనేటివి వాటిలో ఉన్న వాటర్ వల్ల చక్కగా అయితే ఉడికిపోతాయండి. అదిగో చూసారా, వాటర్ మెల్లమెల్లగా వస్తుంది. ఆ వాటర్ ద్వారానే బీరకాయ కూర ఉడికిపోతుంది. ఇప్పుడు అందులో టమాటా ముక్కలు కూడా వేసేసుకొని అలాగే కారం, టమాటా ముక్కలు వేసుకున్న తర్వాత కొంచెం సేపు కలుపుకున్నాను. ఒక 5 నిమిషాలు అలా మగ్గబెట్టుకున్న తర్వాత కారం వేసుకున్నాను. సరిపడా కారం 2 స్పూన్లు వేసుకున్నానండి కారం, ఎందుకంటే బీరకాయ కొంచెం బాగా లేతగా ఉంది, అంటే కొంచెం తీయగా ఉంటుందేమో అనిపించి నాకు కారం 2 స్పూన్లు వేసుకున్నాను, కరెక్ట్గా సరిపోయింది.
నీసు కూరలకైతే తప్ప నేను 2 స్పూన్లు కారం వేయనండి. ఎందుకంటే కూరగాయల్లో 1 స్పూన్ కారం సరిపోతుంది. కారం ఎక్కువైనా తినాలి కదా, మా పిల్లలు తినరు. సో అందుకని నేను తక్కువగానే వేస్తాను కారము. సరిపోతుంది, తక్కువ అంటే మరీ తక్కువ కాదు, కూరకు సరిపడా వేస్తాను అంతే. చక్కగా మగ్గిపోయిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకున్నానండి. కరివేపాకు కూడా వేసుకుని ఒకసారి మూత పెట్టేసుకుని కలిపేసుకున్న తర్వాత వాటర్ చూసారా బాగా వచ్చేసింది కదా. ఇప్పుడు ఇక మిగతా గుడ్లు ఎండ్రులు అవి కూడా వేసేసి ఒక్క జస్ట్ టీ గ్లాసు వాటర్ అయితే వేసుకుంటున్నాను. అంటే వాటరు అందులో వచ్చిన వాటర్తోనే మ్యాక్సిమం కూర అంతా ఉడికిపోయింది. కానీ దించే టైంకి మొత్తానికి బాగా దగ్గరగా అయిపోతుంది కదా, మళ్ళీ బాగా గ్రేవీగా దగ్గరగా అయిపోతుంది, అలా బాగోదు కదా. కొంచెం మరీ పులుసుగా కాకుండా ఎగురుగా కాకుండా ఉండాలి. అందుకని కొద్దిగా వాటర్ వేసుకున్నాను, పెద్ద ఎక్కువ ఏమీ వేసుకోలేదు. తర్వాత అయితే నాకు కొంచెం చప్పగా అనిపించి కొంచెం సాల్ట్ వేసుకొని మూత పెట్టుకొని మరొక 5 నిమిషాలు ఉంచుకున్నాను అంతే. బీరకాయ ఎండ్రాయిలు కోడిగుడ్లు కూర అయితే రెడీ అయిపోయిందండి. కూర అయితే మటుకి చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది. వాసన చాలా బాగా వస్తుంది. ఇష్టపడని వాళ్ళు కూడా చక్కగా తింటారు, బీరకాయ తినని వాళ్ళు కూడా. మా బాబు అయితే నచ్చలేదంటూనే తిన్నాడు. మరి మీకు కూడా తప్పకుండా నచ్చింది, ట్రై చేయండి. ఇంతకీ బీరకాయని ఇంగ్లీష్లో ఏమంటారు మీకు తెలిస్తే కామెంట్ చేయండి.